నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అక్టోబర్ 10, 1977 ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో హిందీని మొదటిసారి Atal Bihari Vajpayee వినిపించారు. ఆ సమయంలో భారత విదేశాంగ మంత్రిగా Atal Bihari Vajpayee న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి వేదిక నుంచి హిందీలో చారిత్రాత్మక ప్రసంగం చేశారు. ఉగ్రవాదం, జాత్యహంకారం, అలీనత వంటి అంశాలపై భారతదేశ వైఖరిని ఆయన వివరించారు. ఈ 3 నిమిషాల ప్రసంగం ముగింపులో హాలు మొత్తం చప్పట్లతో మారుమోగింది. హిందీ భాషకు ప్రపంచ గుర్తింపులో ఒక ముఖ్యమైన మైలురాయిగా ఈ చారిత్రాత్మక ప్రసంగం నిలిచింది. ఐక్యరాజ్య సమితి 6 అధికారిక భాషలు English, French, Russian, Spanish, Chinese, Arabic అయినప్పటికీ Atal Bihari Vajpayee హిందీలో చేసిన ప్రసంగం భారతదేశం తన భాష, సంస్కృతి పట్ల గౌరవం విషయంలో రాజీ పడదని స్పష్టం చేశారు. ఆయన నిర్ణయం ప్రపంచ వేదికపై భారతీయ ఆత్మగౌరవం, హిందీ భాష గొప్పదనం శక్తివంతమైన చిహ్నంగా నిలిచింది. అటల్జీ చారిత్రాత్మక ప్రసంగంలోని 17 ముఖ్యమైన ఆసక్తికరమైన అంశాలను ఇప్పుడు నేను మీకు తెలియజేస్తా. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 32వ సమావేశంలో తన ప్రారంభ ప్రకటనలో వాజ్పేయి భారతదేశ సానుకూల సహకార విధానాన్ని ప్రస్తావిస్తూ భారత ప్రజల తరపున నేను ఐక్యరాజ్య సమితికి శుభాకాంక్షల సందేశాన్ని తీసుకువచ్చాను అని ప్రసంగం ప్రారంభించారు. భారతదేశ విదేశాంగ విధానం దార్శనికతను ఆయన నొక్కి చెప్పారు. వసుదైవ కుటుంబం అంటే ప్రపంచం ఒకే కుటుంబం అనే భారతీయ భావనను నొక్కి చెప్పారు. ఆయన తన ప్రసంగంలో పురాతన కాలం నుండి భారతదేశం ఏ సైనిక కూటమి లేదా సంస్థతో చురుకుగా సంబంధం కలిగి లేదనే విషయాన్ని గుర్తు చేశారు. భారతదేశం ఎల్లప్పుడూ ప్రపంచం మొత్తం ఒకే కుటుంబం అని నమ్ముతుంది. అందుకే భారతదేశ విదేశాంగ విధానం అహింస, శాంతి మరియు సహకారం యొక్క పునాదిపై ఆధారపడి ఉందని ఆయన అన్నారు. 2023 G20 శిఖరాగ్ర సమావేశంలో భారతదేశం వసుదైవ కుటుంబానికి తన నినాదంగా స్వీకరించింది. Atal Bihari Vajpayee మాట్లాడుతూ, నేను ఐక్యరాజ్య సమితికి కొత్త, కానీ భారతదేశం కొత్త కాదు. భారతదేశం ప్రారంభం నుండి చురుకుగా పాల్గొంటోంది. మా విధానం అలీనతతో ఒకటి, శాంతి, అలీనత, స్నేహం ఆధారంగా భారతదేశం అన్ని దేశాలతో దృఢంగా అనుసంధానించబడి ఉంది. భారతదేశం అన్ని దేశాలతో స్నేహాన్ని కోరుకుంటోంది. దేనిపైన ఆధిపత్యం చెలాయించాలని కోరుకోదు. భారతదేశం అణ్వాయుధ శక్తి కాదు, కావాలని కోరుకోవడం లేదని ప్రపంచానికి మన దేశ శాంతి స్వభావాన్ని అటల్జీ చాటి చెప్పారు. ఆఫ్రికాలో ప్రజలకు స్వేచ్ఛ, గౌరవంతో జీవించే విడదీయరాని హక్కు ఉందా లేదా, జాతి వివక్షత కలిగిన మైనారిటీలపై ఎప్పటికీ అధిక సంఖ్యాకులు అణచివేతను కొనసాగిస్తుందా అనేది ప్రశ్న లేవనెత్తారు.
సాధారణ పౌరుడి గౌరవం, అభివృద్ధిపై దృష్టి సారించిన అటల్జీ సామాన్యుడి గౌరవం, పురోగతి నాకు చాలా ముఖ్యమైనవి అని నొక్కి చెప్పారు. 1975-77 అత్యవసర పరిస్థితి తర్వాత 1977లో జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించింది. దాన్ని గుర్తు చేసుకుంటూ అటల్జీ భారతదేశంలో ప్రాథమిక మానవ హక్కులు పునరుద్ధరించబడ్డాయి, మన ప్రజలను ముంచెత్తిన భయం, బీభత్స వాతావరణం ఇప్పుడు తొలగిపోయింది అని అన్నారు. ప్రజాస్వామ్యం, ప్రాథమిక స్వేచ్ఛలు మరలా ఎన్నడూ ఉల్లంఘించబడకుండా చూసుకోవడానికి ఇప్పుడు రాజ్యాంగపరమైన చర్యలు తీసుకుంటున్నానన్నారు. ముగింపులో అటల్జీ మాట్లాడుతూ మానవ సంక్షేమం, గౌరవాన్ని సాధించడంలో, ఐక్య ప్రపంచ ఆదర్శాలను సాధించడంలో మనం ఎప్పుడూ వెనుకబడబోమని భారతదేశం తరపున నేను ఈ జనరల్ అసెంబ్లీకి హామీ ఇస్తున్నాను. జై జగత్ అంటూ అటల్జీ ప్రసంగం ముగించారు. వెస్ట్ బ్యాంక్, గాజాలో కొత్త స్థావరాలను స్థాపించడం ద్వారా ఆక్రమిత భూభాగాలను, జనాభాను తరలించడానికి ఇజ్రాయెల్ ఇటీవల చేసిన ప్రయత్నాన్ని ఐక్యరాజ్య సమితి పూర్తిగా తిరస్కరించాలని కోరారు. Atal Bihari Vajpayee, పివి నరసింహారావు, సుష్మా స్వరాజ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారసత్వాన్ని కొనసాగించారు. వీరు కూడా ఐక్యరాజ్య సమితిలో హిందీలో ప్రసంగించారు. బీజేపీ నాయకులు స్మృతి ఇరానీ కూడా ఐక్యరాజ్య సమితి మహిళా సమావేశంలో హిందీలో ప్రసంగించారు, హిందీలో మాట్లాడారు. ఇది భారతదేశ భాషా సాంప్రదాయాన్ని ప్రోత్సహించడానికి కూడా ఒక ప్రభావవంతమైన ముందడుగని చెప్పవచ్చు. ప్రముఖుల ప్రసంగాల నుండి నిధుల వరకు అటల్ బిహారీ వాజ్పేయి హిందీ భాష విషయంలో చూపిన చొరవ భారత ప్రభుత్వానికి అంతర్జాతీయ హిందీని ప్రోత్సహించడానికి మరింత ప్రేరణనిచ్చింది. ఈ లక్ష్యంతో భారతదేశం 2024లో ఐక్యరాజ్య సమితికి 1.16 మిలియన్ డాలర్లను విరాళంగా ఇచ్చింది. దీనిని హిందీ వెబ్సైట్ కంటెంట్, వార్తా బులెటిన్లు, విద్యా కార్యక్రమాలకు విస్తరించడానికి ఉపయోగించారు. ఈ దేశ హిందీ ప్రపంచ గుర్తింపు పొందడంలో కీలకమైనదిగా నిరూపించారు. సెప్టెంబర్ 14, 1949న భారత రాజ్యాంగ సభ దేవనాగరి లిపిలో ఉన్న హిందీ భారతదేశ అధికారిక భాషగా ఉంటుందని చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 343లో ఇది స్పష్టంగా పేర్కొనబడింది. అందుకే హిందీ భాష యొక్క రాజ్యాంగ గుర్తింపు ప్రాముఖ్యతను గుర్తు చేసుకునేందుకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 14న దేశవ్యాప్తంగా హిందీ దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశ ఆర్థిక పురోగతి విదేశాలలో హిందీ ప్రజాదరణలో వేగంగా పెరుగుదలకు దారితీసింది. అమెరికాలోని న్యూయార్క్ విశ్వవిద్యాలయం హిందీ కార్యక్రమం 1998లో 12 మంది విద్యార్థుల నుండి 2017లో 80కి పెరిగింది. 100 కంటే ఎక్కువ పాఠశాలలు హిందీని అందిస్తున్నాయి. టెక్సస్ విశ్వవిద్యాలయం, కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం వంటి సంస్థలు కూడా హిందీని బోధిస్తున్నాయి. అయితే అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ దీనిని ఆర్థిక వ్యవస్థ భద్రతకు కీలకమైన భాషగా గుర్తించింది. డెన్మార్క్లోని కోపెన్హాగన్ విశ్వవిద్యాలయంతో సహా యూరప్లో ఆసక్తి పెరుగుతోంది. జర్మన్ పండితుడు ఎల్మార్ రెన్నర్ భారతదేశంలో హిందీ నేర్చుకోవడం విశేషం. ఎల్మార్ రెన్నర్ ఒక జర్మన్ పండితుడు, హిందీ ఔత్సాహికుడు. అతను మ్యూనిచ్ విశ్వవిద్యాలయం నుంచి భాషా శాస్త్రంలో ఉన్నత విద్యను పూర్తి చేసిన తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చి ఆగ్రా, ఢిల్లీలోని సెంట్రల్ హిందీ ఇన్స్టిట్యూట్లో హిందీ, దాని బోధనా పద్ధతుల్ని అభ్యసించాడు. హిందీపై ఆయనకున్న లోతైన ఆసక్తి కారణంగా ఆయన దానిని స్వయంగా నేర్చుకోవడమే కాకుండా దానిని బోధించడాన్ని తన వృత్తిగా చేసుకున్నాడు. ఆయన 2013 నుంచి డెన్మార్క్లోని కోపెన్ హగన్ విశ్వవిద్యాలయంలో హిందీ సంస్కృతాన్ని బోధిస్తున్నారు. దక్షిణాసియా అధ్యయనాల విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఒక హిందీ పాఠ్య పుస్తకాన్ని అభివృద్ధి చేశారు. విద్య, శైలి, తత్సమ పదాల లక్షణాలపై దృష్టి సారించారు. ప్రపంచ హిందీ సమావేశం భారతదేశం వెలుపల అనేక సార్లు జరిగింది. hindi diaspora మూలాలను, ప్రపంచ గుర్తింపును బలోపేతం చేసింది. రెండవ సమావేశం 1976లో మారిషస్లోని ఫార్ట్ లూయిస్లో జరిగింది. నాలుగవ సమావేశం కూడా 1993లో అక్కడే జరిగింది. ఐదవ సమావేశం 1996లో పోర్ట్ ఆఫ్ స్పెయిన్లో, ఆరవది 1999లో లండన్లో, ఏడవది 2003లో పారామదీబోలో, అలాగే ఎనిమిదవది 2007లో న్యూయార్క్లో, అలాగే తొమ్మిదవది 2012లో జోహెనర్బర్గ్లో, 11వది 2018లో మార్షన్లో, 12వది 2023లో ఫిజీలో జరిగింది. ఈ సమావేశాలు పండితులు, రచయితలు, హిందీ ప్రేమికులను ఒకచోట చేర్చడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారతీయ మూలాలున్న కమ్యూనిటీలకు, ముఖ్యంగా ఫిజీ హిందీ, కరేబియన్ హిందుస్థానీ వంటి హిందీ ప్రభావిత భాషలు మాట్లాడే దేశాలలో హిందీ ఎలా అనుసంధానిస్తుందో కూడా ప్రదర్శించింది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధికంగా మాట్లాడే భాషలో హిందీ మూడవ స్థానంలో ఉంది. సుమారు 609 మిలియన్లు మాట్లాడతారు. ఇంగ్లీష్, మాండారిన్, చైనీస్ తర్వాత హిందీ ఉంది. ప్రపంచం మొత్తం జనాభా సుమారు 8 బిలియన్ల అంచనా వేయబడితే హిందీ మాట్లాడే వారి శాతం సుమారు 7.8%గా ఉంది. హిందీ భాష సంస్కృతం నుంచి ఉద్భవించింది. దాని చరిత్ర చాలా లోతైనది. దాని అభివృద్ధి ప్రయాణంలో హిందీ తనను తాను సుసంపన్నం చేసుకోవడమే కాకుండా అనేక ఇతర భాషలకు పదాలు, వ్యక్తీకరణలను కూడా ఇచ్చింది. నేడు ఐక్యరాజ్య సమితి యొక్క 6 అధికారిక భాషలలో కూడా హిందీ ప్రతిబింబిస్తుంది. ఇంగ్లీష్లో jungle, pyjama, Bangla, shampoo, జగర్కట్, Kashmir, bangle, tongue, chutney, bandhana, mantra, veranda, dinghy, chit, punch, cot, loot, Kushi, yoga, nirvana వంటి పదాలు నేరుగా హిందీ నుండి వచ్చాయి. ఫ్రెంచ్ భాషలో అబర్జిన్, కచేమైర్, కర్మిన్ మరియు చాకాల్ వంటి పదాలు హిందీ భారతీయ భాషల నుంచి వచ్చిన పదాలు. స్పానిష్ భాషలో సంస్కృత పదం నారంగా నుండి ఉద్భవించిన నరంజా అనే పదం హిందీ భారతీయ భాషల ప్రభావం ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లో వినిపిస్తుందని రుజువు చేసింది. అలాంటి హిందీని మన భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకించడం నిజంగా మన దౌర్భాగ్యం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా మాత్రం R voice కొంత డిస్టర్బెన్స్లో ఉందండి. ప్లీజ్ మీరు చేసే చిన్న సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మేము పోరాడుతున్న పోరాటానికి కొంత ఆర్థిక చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.